Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరు అడుగుతున్నారు? ఎంత ఉంటాయి ఇవి ఇక్బాల్? ఒకటి ఇరవై. బాగోతాయి పని? రెండు రెండు అంకల మాత్రం గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూసుకోవచ్చు అట. మన దేవురు సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఈయన పేరు ఇక్బాల్. అవసరం అయితే పని కట్టుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు. Six three zero double one three zero nine four six. Friends, మీకు ఎవరికి అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరి? లక్ష అడుగుతున్నారు. నీవే ఎంత లీడ్స్ పెడదా అనుకుంటున్నావు? లక్ష పదివేలు అయితే ఫైనల్ ఇస్తారట. ఇంకా అటు ఇటు చూసి అయితే ఇస్తారట. మరి నచ్చితే గిన పని అయితే రెండు రెండు అంకలు మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.